విద్య వ్యాపారీకరణ, ప్రైవేటీకరణ, కాషాయీకరణకు వ్యతిరేకంగా పోరు సాగించాలని AISF రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుల్లాయి స్వామి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా దర్శిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
AISF ప్రకాశం జిల్లా 20వ మహాసభలు ఈ నెల 19వ తేదీన పొదిలిలో మరి ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. ఈ మహాసభలకు విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి ఈరోజు దర్శి నియోజకవర్గంలో సిపిఐ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపైన ఈ మహాసభలో సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదైతే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చారో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఇవాళ అధికారంలోకి వచ్చి 6 నెలల పైన గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకం పైన ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. ఒకవైపు విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం లేక అన్నా క్యాంటీన్ల వైపు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. మరోవైపు ఇవాళ డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా 3,500 కోట్లు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు తక్షణమే విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒక పక్కేమో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి మేము మా ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ మరోవైపు కళాశాల యాజమాన్యాలు విద్యార్థులపైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కళాశాల యాజమాన్యాలకు ఒక నివేదిక పంపాలా, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు మీకు చెల్లిస్తుంది, విద్యార్థులపైన ఒత్తిడి తీసుకురావద్దని చెప్పి విద్యాశాఖ మంత్రిగా మీరు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ మేము అధికారంలోకి వస్తే పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేస్తామన్నారు. తక్షణమే జీవో నెంబర్ 77 కూడా రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధనేతర ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ కూడా భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.